ఓం మహాశ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని తెలిపే ఐదు సూచనలు ఇవే. లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది. ఆమెను దరిద్ర దేవత అని, జ్యేష్ఠ దేవత అని, లక్ష్మి అని అంటారు. లక్ష్మీదేవి, లక్ష్మి ఇద్దరు కూడా వ్యతిరేక లక్షణాలు కలిగి ఉంటారు. సంపదలకు ఆది దేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారం పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం దీనికి వ్యతిరేకం. ఆమె పేరు లక్ష్మీ. పాలసముద్రాన్ని మదించినప్పుడు దరిద్ర దేవత పుట్టింది. దరిద్ర దేవత తర్వాత హలో హలో పుట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాలసముద్రం నుంచి పుట్టిన లక్ష్మీని వివాహం చేసుకోవాలని విష్ణువు అనుకుంటాడు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తనకన్నా పెద్దది అయినటువంటి సోదర వివాహం జరిగిన తర్వాతే తన వివాహం చేసుకుంటానని అంటుంది. దీంతో లక్ష్మికి తగిన వరుడు కోసం శ్రీహరి ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు. ఆమెను పెళ్లాడడానికి ఎవరు అంగీకరించరు. చివరికి ఉత్తరక మహర్షి ఒప్పుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. లక్ష్మికి కారం మరియు పుల్లని పదార్థాలు అంటే చాలా చాలా ప్రీతి. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీస్తారు. ఇంటిలో పేదరికం తాండవం చేస్తుంది. ఆ సమయంలో లక్ష్మిని ఎంత ప్రార్థించినా ఎప్పుడూ ప్రయోజనం అనేది ఉండదు. ఎందుకంటే లక్ష్మి ఉన్న చోట లక్ష్మి ఉండదు. అక్క చెల్లెలు అయినప్పటికీ లక్ష్మీదేవికి అలక్ష్మికి అస్సలు పడదు. ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అనే విషయాన్ని ఈరోజు మనం వీడియోలు వివరంగా తెలుసుకుందాం. ప్రియమైన మిత్రులారా, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మొదటి సూచన ఏమిటంటే, ఎవరు ఎప్పుడూ నీరసంగా ఉంటారు, ఓపిక లేనట్టు ఉంటారు, పెద్దవాళ్లకు ఎదురుచూపుతో ఉంటారట, పెద్దల పట్ల గౌరవం చూపించారు. మూడవ సూచన ఏమిటి అంటే, ఆడవాళ్లు ఒట్టిగానే ఏడవడం. ఏ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందో ఆ ఇంట్లోనే ఆడవారు చిన్న చిన్న విషయాలకి ఏడుస్తూ ఉంటారు. చిన్న చిన్న మాటలకి అకారణంగా ఏం చేస్తూ ఉంటారు. ఏమిటంటే అన్నం పప్పు తరచుగా మాడిపోవడం. ఎవరి ఇంట్లో అయితే పదే పదే అన్నం మాడిపోతూ ఉంటుందో, పప్పులు కూరలు మాడిపోతూ ఉంటాయో వారి ఇంట్లో దరిద్ర దేవత ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఇంట్లో కూరలు మా అనుకుంటూ ఉంటారు, కానీ అది నిజం కాదు. దరిద్ర దేవత ఇంట్లోకి వచ్చినప్పుడు కాని అది అలా కూరలో పప్పు మాడిపోయేలాగా చేస్తుందట. దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపే నాలుగవ సంకేతం ఏమిటంటే దుర్వాసన. కొంతమంది ఇళ్లలో ఒక రకమైనటువంటి భోజన వాసన, దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇల్లంతా శుభ్రం చేసిన ఆ వాసన అనేది పోదు.
ఆ ఇంటికి ఇలా దుర్వాసన రావడం అనేది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపే ఐదవ సంకేతం. దరిద్ర దేవత ఇంట్లో ఉండడం వలన మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేము. అలాగే ఎప్పుడూ ఏదో ఒక భాగం మనల్ని పట్టి పీడిస్తుంది. మరి దరిద్ర దేవతలను బయటకు పంపించాలంటే కొన్ని ప్రత్యేకమైన చిట్కాలను మనం పాటించాల్సి ఉంటుంది. రోజు చేయాల్సింది ఏమిటంటే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికెడు నీటిలో పసుపును కలిపి ఆ నీటిని అన్ని గదుల్లో చల్లాలి. అలా చల్లితే దరిద్ర దేవత తొందరగా ఇల్లు వదిలి వెళ్లిపోతుంది, లక్ష్మీదేవి వస్తుంది. అలాగే నెలకు ఒకసారి బూజు తెలిపి నిన్ను శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా చేయడం వలన దరిద్ర దేవత ఇంట్లో నుండి పారిపోతుందట. ప్రతిరోజు కూడా అగరవత్తులు వెలిగించండి. దీంతో పాటు ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాణి అలాగే గుగ్గిలం కలిపి వారానికి ఒకసారి ఆ పొడితో ఇంట్లో ధూపం వేస్తే దెబ్బకు దరిద్ర దేవత మీ ఇల్లు వదిలి మారిపోతుంది. ఎందుకంటే ఈ ధూపం చాలా శక్తివంతమైనది. ఇలా దరిద్ర దేవత ఇంట్లో ఉందని సూచనలు కనిపించినప్పుడు ఇటువంటి చిట్కాలను ఖచ్చితంగా పాటించినట్లయితే మనం మనం తప్పక దరిద్ర దేవత మీ ఇంటిని వదిలి వెళ్లిపోతుంది. ఇప్పుడు అసలు ఏ పనులు చేయడం వలన మన ఇంట్లోకి దరిద్ర దేవత ఆకర్షింపబడుతుంది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. మన జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం కదా అండి. అవి చిన్నవే కదా అని తేలికగా తీసుకుంటూ ఉంటాం, కానీ అవి మన పాలిట శాపంగా మారతాయి. మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకోవడానికి కారణం అవుతాయి. తెల్లవారిన తర్వాత ఎక్కువసేపు పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. చాలామంది ఇళ్లల్లో చూసుకుంటే తెల్లారిన తర్వాత సూర్యుడు వచ్చే వరకు పడుకుంటూనే ఉంటారు. అలా చేస్తే దరిద్ర దేవత మీ ఇంటి వైపు దరిద్ర దేవత మీ ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలంటే సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. తెల్లవారుకముందే ఇల్లు ఊడ్చి కల్లాపు చల్లాలి, ముగ్గు చక్కగా ముగ్గులు వేసుకుని. అలాగే సూర్యుడు వచ్చాక చాలా చాలా ఆగ్రహం వస్తుందట. అలాగే సూర్యుడు వచ్చేవరకు నిద్రపోవడం కూడా అస్సలు మంచిది కాదు. కనుక ఇంటి వైపు చూడకుండా ఉండాలి అంటే దరిద్ర దేవత మన ఇంటి వైపు చూడకుండా ఉండాలంటే ఉదయాన్నే నిద్రలేవడం అలవాటు చేసుకోవాలి. సూర్యుడు రాకముందే స్నానాలు పూర్తి చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మనకు మంచి జరుగుతుంది. లేకపోతే మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది, మీకు చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత చక్కగా దుప్పటిని మడత పెట్టి శుభ్రంగా అక్కడ పెట్టాలి. ఏ ఇంట్లో వారైతే దుప్పటి మడత పెట్టకుండా వదిలేస్తారో ఇంట్లోకి దరిద్ర దేవత ఆకర్షింపబడుతుంది. అందుకే మంచం దుప్పటి మడత పెట్టాల్సిందే. భోజనం చేసిన తర్వాత మనం అలాగే కూర్చుంటూ ఉంటారు కొంతమంది. అలాగే ఉండకూడదు. తొందరగా దాన్ని శుభ్రం చేసుకుని తినాలి. తిన్న తర్వాత చేయి కడుక్కోకుండా అలాగే కూర్చుంటే దరిద్ర దేవత కూడా వాటితో పాటు అలాగే కూర్చుంటుందని నమ్మకం. దరిద్ర దేవత ఆకర్షింపబడి ఇంట్లో వాళ్ళు అనారోగ్య పాలు అవుతారు. అలాగే దరిద్ర దేవత మన ఇంటి వైపు ఆకర్షింపబడకుండా ఉండాలంటే మాసిన బట్టలను ఉతికిన తర్వాత స్నానం చేయాలి. బట్టలు నీళ్లను కాళ్ల మీద పోసుకుంటే దరిద్రం పడుతుంది. అలాగే వంట గదిలో ఉంటే మసి బట్టలను పొద్దుపోయిన తర్వాత అసలు ఉతకకూడదు. చీపురుని కూడా నిలబెట్టరాదు.
సాయంత్రం పూట పడుకోకూడదు. సాయంత్రం ప్రదోషకాలంలో గొడవలు పడకూడదు. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో వెళ్ళిపోవడానికి కారణాల గురించి తెలుసుకుందాం. కొందరి ఇంట్లో బాత్రూం శుభ్రంగా ఉంచుకోరు కాబట్టి శుభ్రం లేకపోవడం వల్ల దరిద్రం పట్టుకోవడమే కాకుండా అనారోగ్యం పాలు కూడా అవుతుంటారు. రోజు వాడే మంచం పక్కన శుభ్రంగా ఉంచుకోవాలి. మంచాన్ని ఉదయం మాత్రమే శుభ్రపరచాలి. రాత్రిపూట శుభ్రపరిస్తే నెగటివ్ ఎనర్జీ వస్తుందని పండితులు చెబుతున్నారు. కొందరు తాము తినగలిగిన దానికంటే ఎక్కువగా పెట్టుకుని వదిలేస్తుంటారు. ఇలా చేయరాదు. ఉమ్మును ఎక్కడ పడితే అక్కడ ఉయ్యడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా వెళ్లిపోతుంది. దీనివల్ల దరిద్రం తాండవిస్తుంది. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఉత్తరములలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంటివారు మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉంది. శాస్త్రం ప్రకారం సంధ్య వేళలు కూర్చోకూడదు. ఇలా చేయడం కూడా పరమదరిద్రం. మద్యపానీయాలు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్లిపోతుంది. సుమంగళి స్త్రీలు పాపిట బొట్టు ధరించండి. పురుషుడు ఉదయం లేవగానే బయట నుండి ఏ విధమైన డబ్బులు వస్తే మీ భార్య చేతికి ఇచ్చేసి అవసరాన్ని బట్టి మీరు మళ్లీ తీసుకుని ఈ విషయంలో ఎందుకు, ఏమిటి, ఎక్కడిది అని భార్యలు అసలు అడగకండి. భర్త బయటకు వెళ్లే ముందు పొరపాటున కూడా ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడు వస్తారు అని అడగకండి. వెళ్లే పనిలో ఆటంకం ఏర్పడుతుంది. ఏదైనా వ్యాపారము లేదా పెట్టుబడి విషయం మీ భార్య సలహా కూడా తీసుకోండి. వయసులో ఉన్న ఆడపిల్లలు ఖచ్చితంగా బొట్టుగాజులు ధరించండి. దీనివల్ల పెళ్లి తర్వాత గౌరవప్రదమైన కుటుంబం లభిస్తుంది. మంచి అలవాట్లు అలవర్చుకుంటే జీవితం ఎంతో హాయిగా సుఖసంతోషాలతో సాగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.